అంజలి, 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 అమ్మా, అంజలి. జమున, అంజలికి ఎలా ఉంది?
రాజీ, కంగారు పడకు. ఆపరేషన్ పూర్తయింది, బాగా రక్తం పోయింది. ఎనీవే, ప్రాణాపాయం తప్పింది.
Thank you Jamuna.
రాజీకి ఆ కోపం ఉండడంలో అర్థం ఉంది. అందుకు కారణం మనమే కదా.
అందులో అంజలి తప్పు కూడా ఉంది కదా. రఘుబాబాయిని అంత గుడ్డిగా ఎవరు నమ్మన్నారు?
అలా అనకన్నయ్యా, అదే స్థానంలో నేను మోసపోయింటే నువ్వు ఇలా మాట్లాడేవాడివా?
అమ్మా ఐశ్వర్య.
అవును తాతయ్య, అంజలి మీకందరికీ పరాయిది కాబట్టి మీరు ఎలాగైనా మాట్లాడగలుగుతున్నారు. పాపం ఏం చేస్తుంది, మనస్ఫూర్తిగా బాబాయిని నమ్మింది. అందుకే ఎవరెన్ని చెప్పినా అదే నమ్మకంతో ఉండిపోయింది.
పాపం రాజీ ఎంతో ప్రయత్నం చేసింది.
నిద్రపోతున్న సింహాన్ని తట్టి లేపినట్టు వీళ్ళు ఆ రాజాని అంతగా రెచ్చగొట్టి ఉండకపోతే గొడవ ఇంతవరకు వచ్చి ఉండేది కాదు.
అసలు అన్నయ్య సమీర్ని చంపాడనే మాట తలుచుకుంటేనే కాళ్ళ కింద భూమి కంపిస్తున్నట్లుంది. వీళ్ళు మనుషుల్ని చంపే రాక్షసత్వాన్ని ఎలా పెంచుకున్నారో.
డబ్బు మనిషిని శాసించింది. వీళ్ళు ఆ ప్రలోభంలో పడిపోయి నేరాలు చేయటానికి కూడా వెనకాడలేదు.
చివరికి జైలు పాలయ్యారు. నాన్నగారి పేరు ప్రతిష్టల్ని కూల్చేశారు. ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చినా నలుగురిలో ఎలా తిరగలుగుతారు? భగవంతుడా, నువ్వే మా కుటుంబాన్ని కాపాడాలి.
అమ్మో, ఇక ఇంట్లో నాకు స్థానం లేదు. వెంటనే బిచాణ ఎత్తేయాలి. వెళ్ళొస్తానమ్మాయి.
పాపం, ఈ వయసులో ఎక్కడికి వెళ్ళగలరు? ఎవరు ఆదరిస్తారు?
నాలాంటి వాళ్లకు ఆ దేవుడే దిక్కమ్మా.
ఆ మాటంటే దేవుడు కూడా బాధపడిపోతాడు. మీలాంటి వాళ్ళకి ఆ దయ్యాలే దిక్కనుకోండి, అదే మీకు కరెక్ట్.
సర్లే అమ్మా, నేను చెడ్డదాన్నని ఒప్పుకుంటాను. ఏం చేస్తాం, మీ అమ్మలాంటి దానికి సాయాలు చేసి చేసి అందరిలోనూ అలా పేరు పడ్డాను.
పోనీలేండి, ఇప్పటికైనా మీ తప్పు మీరు తెలుసుకున్నారు. అవును, ఆ బ్యాగ్ ఏంటి అంతలా ఉంది? మీరు వచ్చేటప్పుడు చాలా చిన్న బ్యాగ్తో వచ్చారే.
అబ్బే లేదమ్మా, నేను తెచ్చిన బ్యాగు అప్పుడు ఇప్పుడు ఒకే లావు.
అలాగా, ముందు ఆ బ్యాగ్లో ఏమున్నాయో చూపించండి.
అంటే నేను దొంగలా కనబడుతున్నానా?
అది మీకు తెలుసు నాకు తెలుసు, కానీ ముందు ఆ బ్యాగ్ తీసి చూపించండి.
వీల్లేదు, అలా చూపించడానికి కుదరదు. నా దారి నన్ను పోనివ్వండి.
ఒరే సిద్ధు.
ఏంటే వస్తున్నా.
నా నెక్లెస్ కనపడడం లేదురా. ఈవిడేమో నా బ్యాగ్ తెరవను, నా దారిని నేను వెళ్ళిపోతానని దబాయిస్తోంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం? ఏ మామగారు, ఈ బ్యాగ్ ఇలా తీసుకొని ఇలా తెరిచి ఇలా తిరగేస్తే అమ్మో ఎన్ని సామాన్లు!
అమ్మో, ఇదిగోరా నా నెక్లెసు. మంత్రగా టోపీలోంచి రకరకాల వస్తువులు వచ్చినట్లు ఈ బ్యాగ్లోంచి వచ్చింది. అక్కడ పోయి ఇక్కడ తేలింది. అమ్మో, నా చీరలు కూడా ఇందులోనే ఉన్నాయి.
విజయ, విజయ, బీరువా నుంచి 10,000 కానీ తీసావా? లెక్క తక్కువైంది.
10,000? ఉండండి, పోలీసులకు ఫోన్ చేస్తాను.
అమ్మో వద్దమ్మా, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఇదిగో.
ఇదేంటి ఐసు, ఇవన్నీ ఈ బ్యాగ్లో ఎలా వచ్చి పడ్డాయో నాకు అర్థం కావట్లేదు.
ఎలా వచ్చాయా? ఈ కక్కుర్తి పీనుగు దొరికినవి దొరికినట్టన్నీ నొక్కేసింది.
ఇంత వయసు వచ్చింది, మీరు ఇలాంటి పనులు చేయడానికి సిగ్గా లేదు? అసలు మీరు వచ్చిన తర్వాతే మా ఇంట్లో దుర్మార్గాలు ఇంకా పెరిగిపోయాయి.
ఇలాంటి వాళ్ళని జైల్లో పెడితే ప్రజలు సుఖపడతారేమో.
ఏంటి పోలీసులు పిలవమంటారా?
బాబు
పిలవరా, అరెస్ట్ చేయించి చితకబాదించి చీకటి గదిలో పడేస్తే గాని ఈవిడికి బుద్ధి రాదు. ఈ పని మనం అసలు ఎప్పుడో చేయవలసింది.
ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నేను వెళ్ళి పోలీసులు ఫోన్ చేసి వస్తా.
బాబు బాబు ఆగు నాయనా, ఏదో పెద్దదాన్ని వదిలేయండి బాబు. ఇంకెప్పుడు ఈ ఇంటి ఛాయలు కూడా రాను. అమ్మ విజయ, ఐశ్వర్య, బాబు చంద్రు, నన్ను క్షమించి వదిలేయండి, నేను పారిపోతాను.
సరే వెళ్ళండి. ఇదిగో ఈ డబ్బు తీసుకుని మీ పిల్లల దగ్గరికి వెళ్ళి బుద్ధిగా కాలం గడపండి. వెళ్ళండి,
దయచేయండి.
ఈ బ్యాగ్ నాదే, తీసుకోనా?
తీసుకెళ్ళండి.
వెళ్ళమ్మా.
అమ్మయ్యా, సగం శని వదిలింది.
అమ్మా అమ్మా
సందీప్,
అమ్మా, జమున ఆంటీ చెప్పిన స్పెషలిస్ట్ని కూడా తీసుకొచ్చానమ్మా. ఆయన కూడా లోపల అంజలిని పరీక్షిస్తున్నారు. మరేం పర్వాలేదన్నారమ్మా. ఏమ్మా, డాక్టర్లు అందరూ పర్వాలేదన్నారు కదా, అయినా ఎందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నావు?
చూస్తున్నావుగా సందీప్, ఒకదాని వెనుకోటి సమస్యలు. నన్ను ఎలా ధైర్యంగా ఉండమంటావు? అసలే ఒక కొడుకును పోగొట్టుకున్నాను, ఇప్పుడు అంజలి.
చచ్చా, అలాంటిదేం జరగదమ్మా. అక్కకేం కాదు, నువ్వు భయపడకు. అమ్మా, ఐశ్వర్య వచ్చిందమ్మా. నిన్ను అంజలిని చూడాలనుకుంటుంది.
ఆంటీ,
ఊరుకో ఐశ్వర్య, ఊరుకో, ఏడవకు.
మీకు జరిగిన దాన్ని తలుచుకుంటే అంజలి మొహం చూడాలంటే సిగ్గుగా ఉందంటే.
చచ్చ, ఎందుకలా? ఊరుకో, నువ్వేం తప్పు చేశావు?
మా అమ్మ నాన్న బాబాయిలు మీ విషయంలో అంత దుర్మార్గంగా ప్రవర్తించకుండా ఉండాల్సింది. ఆ పాపం వాళ్ళనే కాల్చేసింది. వాళ్ళ కూతురుగా పుట్టినందుకు నేనే సిగ్గుతో తలదించుకుంటున్నాను ఆంటీ.
అలా మాట్లాడకు ఐశ్వర్య, వాళ్ళు చేసిన దానికి నువ్వేం చేస్తావు?
నా మీద మీకు కోపం లేదా ఆంటీ?
ఆ మాట నేను నిన్ను అడగాల ఐశ్వర్య, నా మీద నీకు కోపంగా లేదా?
ఎప్పటికీ మీ మీద నా కోపం రాదా ఆంటీ. మా నాన్న తప్పు చేశాడు. మీ అబ్బాయిని అతి దారుణంగా పొట్టును పెట్టుకున్నాడు. మరొకరైతే మా నాన్నని బతకనివ్వరు. మీరెంతో సంస్కారం ఉన్నవాళ్ళు కాబట్టి ఇన్నాళ్ళు ఓపిక పట్టారు.
ఐశ్వర్య, నువ్వు మాట్లాడుతుంటే గంగాధరం గారు మాట్లాడుతున్నట్టుంది. ఆయన అంతే, నిష్పక్షపాతంగా మాట్లాడేవారు. వ్యక్తి కన్నా విద్యుత్వం గొప్పది అని ఎప్పుడూ నాతో అంటుండేవారు.
ఆంటీ, ఇన్ని తగాదాల మధ్య, ఇన్ని కష్టాల మధ్య తాతగారి ప్రసక్తి మీ మాటల్లో రావడం నాకు చాలా తృప్తిగా ఉంది. ఎవరూ తాతగారిని తలుచుకోరు, వాళ్ళకి అక్కర్లేదు కూడా. కానీ ఆయన ఇచ్చిన ఆస్తులు మాత్రం కావాలి. దానికోసం వాళ్ళు ఎన్ని దుర్మార్గాలైనా చేస్తారు.
సర్లేమా, జరిగిపోయిన దాని గురించి తలుచుకుని బాధపడ్డం ఎందుకు? ఇప్పటికైనా మీరిద్దరూ బాగా చదువుకుని వృద్ధిలోకి వచ్చి గంగాధరం గారి పేరు నిలబెట్టండి, అదే నా కోరిక.
ఆంటీ, అంజలిని ఒకసారి చూడొచ్చా?
లేదమ్మా, నాకు కూడా నా కూతుర్ని చూడాలనుంది, ఉండబట్టలేకపోతున్నాను. కానీ ఇంకా 4 గంటలు ఐసీయూలో అబ్జర్వేషన్లో ఉంచాలట. ప్రాణాపాయం ఏమీ లేదంటున్నారు.
ఆంటీ, మొత్తానికి పెద్ద గండం నుంచి బయటపడ్డాం.
అవునమ్మా, అంజలి సాయంకాలం రూమ్లోకి షిఫ్ట్ చేస్తారట, అప్పుడు చూద్దుగానిలే. నువ్వు వెళ్ళు. సందీప్, ఐశ్వర్యం దిగబెట్టరాం.
పర్వాలేదు, నేను వెళ్తాను.
పర్వాలేదులేమ్మా, నువ్వు వెళ్ళు సందీప్.
అలాగేనమ్మా. పద ఐశ్వర్య.
ఆంటీ, సాయంత్రం మళ్ళీ వస్తాను.
అలాగే.
అమ్మా, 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 పాలు తీసుకొచ్చాను, తాగమ్మా.
అక్కర్లేదు,
అలా అంటే ఎలా చెప్పు? నాన్నగారు అరెస్ట్ అయిన రోజు నుంచి నువ్వు అసలు అన్నం తినడం మానేశావు. కనీసం ఈ పూటైనా పాలు తాగమ్మా.
వద్దని చెప్పానా?
అమ్మా, నిన్ను చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. అసలు జరిగిందంతా ఒక కల అయితే ఎంత బాగుంటుందో. ఆస్తులు పోతే పోయాయి, మనం ఎటైనా దూరంగా పోయి సుఖంగా ఉండాల్సింది. ఆశకు పోయి ఇన్ని దారుణాలు చేసి చివరికి జైలు పాలయ్యి మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నాం. అసలు నాన్నగారు.
ఇదే ఇదే ఇదేనే మీ నాన్నగారిని జైలుకి పంపింది. నిన్న కాక మొన్న పుట్టావు, నువ్వు కూడా మాకు హితబోధలు చేస్తావా? ఏమే, ఎవడి బాబు సొమ్మని మన ఆస్తులు వదులుకోవాలి? ఆ ఆస్తులు మనవి, మనకే చెందాలి. అందుకే మీ నాన్నగారు తెగించారు. ఆ రాజీ కుట్రలు చేసి మీ నాన్నగారిని రెచ్చగొట్టింది కాబట్టి ఆ సమీర్ గారిని చంపబడేశాడు. నా దృష్టిలో అది తప్పు కాదే, కానీ చివరి నిమిషంలో దొరికిపోయారు చూడు, అందుకు అందుకు బాధగా ఉంది.
అమ్మా, ఎదుటి మనిషి మీద పగున్నంత మాత్రాన ప్రాణాలు తీసేంత స్థితికి దిగజారాలా?
అసలు ఆ సమీర్ గారిని కాదు, ఆ రాజీనే చంపి పడేస్తుంటే మనకి ఈ రోజు ఇన్ని కష్టాలుండే కాదు.
ఇంత జరిగినా ఇంకా నీ ఆలోచనలు ఇలాగే ఉండడం దురదృష్టం అమ్మా.
ఒసేయ్, నువ్వు నా కూతురు వాసత్రువా? నాకేం నీతులు చెప్తున్నావు? ముందు నా కళ్ళ నుంచి బయటికి వెళ్ళిపో, పో బయటికి.
ఐశ్వర్య, వదినా, ఏంటిది? ఏంటి ఆవేశం?
ఓహో, హితబోధలు చేయడానికి నువ్వు తయారయ్యావా?
చెవిటి వాళ్ళ ముందు శంఖం ఊదినట్లు నేను ఎన్ని చెప్తే మాత్రం ప్రయోజనం ఏముంది? మీరు వింటారా? నిజంగా విని ఉంటే పరిస్థితులు ఎలా వచ్చావా?
ఆహా, నీ చేతగాని కబుర్లు వింటూ కూర్చునే కర్మ మాకేం పట్టలేదు.
నిజమే, నావి చేతకాని మాటలే, మీ ముందు అలాగే అయిపోయాయి. ఇప్పుడు పరిస్థితులన్నీ ఓ కొలిక్కి రావడానికి ఎంత కష్టం అవుతుందో నీకేం తెలుసు. చేయాల్సిందంతా వెనక ముందు చూసుకోకుండా చేసేశారు.
ఇప్పుడు మేము అలా చేయకపోతే ఈ మాత్రం ఆస్తి కూడా మనకు దక్కేది కాదు. జైలు నుంచి మీ అన్నయ్యని బయటికి తీసుకురావడం చేత కాదు గాని కబుర్లు మాత్రం చెప్తున్నాడు, కబుర్లు.
వదినా,
ఛీ! నన్ను అలా పిలవకు. మీ అన్నయ్య వెనకే గోతులు తీసి ఆస్తి కాజేద్దామని చూసే రకానివి నువ్వు. అందుకే మీ అన్నయ్య జీవితాంతం జైల్లోనే ఉండాలని కోరుకుంటున్నావు. నువ్వు స్వార్థపరుడివి, కనపడని దొంగవి.
ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, నోరు లేని వాడిని చేసి మా ఆయన మీద విరుచుకు పడతావేంటి నువ్వు? ఏంటి మా ఆయన దొంగ? అసలు దొంగలు హంతకులు మీరే.
ఆ, ఎంత పొగరే నీకు! మమ్మల్ని అంతే మాట్లాంటావా? మీకోసం ఎంత పాటుపడ్డాం, ఎన్ని త్యాగాలు చేశాం, ఎన్ని కష్టాలు పడ్డాం.
ఏంటమ్మా మీరు మా కోసం త్యాగాలు చేశారా? ఎన్నో పాటలు పడిపోయారా?
ఏ మర్చిపోయావా? ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో.
తిరిగి చూశాను. అయితే
అంత వెటకారాలేం అక్కర్లేదమ్మా, గతంలోకి తొంగి చూసుకో.
గతంలోకి తొంగి చూస్తే మెట్ల మీద నూనె వలకపోయడాలు, డాక్టర్లకి డబ్బులిచ్చి అబార్షన్ చేయమని చెప్పడం అవే కనబడుతున్నాయి. మా రక్తం కళ్ళ చూడాలనే తప్ప మా కోసం రక్తం దారిపోయడాలు ఎక్కడా గతంలో తొంగి చూసినా వంగి చూసినా కనబడటం లేదు.
అప్పుడు కాదే, ఇప్పుడు కూడా నేను ఇలానే ఉంటాను, మారను. నాతో జాగ్రత్తగా ఉండు.
మా ఊరు నుంచి నాటు బాంబులు తెప్పించి పేల్చి చంపేస్తాను. నాతో నువ్వే జాగ్రత్తగా ఉండు.
ఏంటి నువ్వు చేసేది?
నువ్వేంటి పేల్చేది? ఏంటి నువ్వే జాగ్రత్త.
ఏయ్ ఆపండి ఆపండి.
నువ్వేంటి అసలు?
విజయ్ ఇట్రా. ఇప్పటికే ఇంటి పరువు బజారున పడింది. అయినా మీ ఇద్దరికి చిచి. విజయ పద. ఏయ్ పద.
అమ్మా, ఏంటమ్మా ఇది?
మీ అందరినీ చంపి పడేస్తాను, నాతో జాగ్రత్తగా ఉండండి.
May I come in?
ఎవరు? ఓ లాయర్ గారా, రండి. ఏంటి ఇలా దయచేశారు?
ఏం లేదు. మీ మరిది గారు లేరా?
లేరు, బయటికెళ్లారు. ఏదన్నా పనా?
అబ్బే ఏం లేదు.
నాతో చెప్పకూడని రహస్యమా? అంటే మా ఆయన్ని నిలువునా ముంచేసే కుట్ర పొందుతున్నారా?
చీచి, ఏమిటమ్మా మాటలు? మీ ఆయనకి మేమెందుకు ద్రోహం చేస్తాం?
ఏమో, ఎవరు చూడొచ్చాడు? మొదటి నుంచి మా ఆయన దగ్గర లక్ష లక్షల డబ్బులు గుంజుతున్నారు, కనీసం ఆ కృతజ్ఞతైనా చూపించడం లేదా?
మీరు మరీ దారుణంగా నా మీద అభాండాలు వేస్తున్నారు. నాకెప్పుడు నా క్లయింటే ముఖ్యం. ఒకసారి ఒక వ్యక్తి దగ్గర డబ్బు తీసుకుని కేసు టేకప్ చేశాక మీరనుకున్నట్టుగా డబుల్ క్రాస్ చేయడం నాకు మొదటి నుంచి అలవాట్లేదు.
మీ మాటలు ఎలా నమ్మమంటారు?
మీ ఆయనే స్వయంగా నన్ను నమ్మినప్పుడు మీకు అభ్యంతరం దేనికి?
మీరు చాలా తెలివిగలవారండి.
చూడండి, అసలు మీరు ఏ ఆధారంతో నాతో ఇలా మాట్లాడుతున్నారు?
ఇంతవరకు నా భర్త ఎందుకు బయటికి రాలేదు, మీరెందుకు తీసుకురాలేకపోయారని అడుగుతున్నాను.
బాగుందమ్మా, చాలా బాగుంది. అక్కడికి మీ ఆయన వెళ్ళిందేమో అత్తవారింటికి, నేను మాత్రం ఎప్పటికప్పుడు అతని చిటికిన వేలు పట్టుకుని బయటికి తీసుకొచ్చి మీ చేతికి అప్పగించాలి, అంతేగా మీ ఆలోచన?
రామచంద్రం గారు,
ఎస్, చెప్పండి. చూడమ్మా, మీ ఆయన జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నట్టు మీరు మర్చిపోయారు. చట్టం మన చేతిలోనే ఉన్నంత ధీమాగా ఉన్నారు మీరంతా.
లాయర్ గారు, నాకు అదంతా తెలీదు. మీరు ఏం చేసినా సరే నా భర్త నా ముందుండాలి. మీకెంత డబ్బు కావాలో తీసుకోండి.
That is the problem with you. మీరు అసలు ఆ మాటే వదలటం లేదు. చూడమ్మా, కృష్ణకాంత్ కేసు విషయంలో నేను డబ్బు కోసం కక్కుర్తి పట్టలేదు. అతని కేసుని హైకోర్టులో అపీల్ చేశాను. ఆ విషయం మాట్లాడదామని చంద్రన్ కలుద్దాం అనుకున్నాను. Is that clear now?
నాకు ఆ చంద్ర మీద నమ్మకం లేదు. మా నాన్నగారిని కూడా పిలిపిస్తాను. ఈ విషయంలో వాళ్ళిద్దరితోనే చర్చించండి.
అలాగే. చూడమ్మా, మీ నాన్నగారితో మాట్లాడి నాకు కబురు చెయ్యి, నేను వచ్చి ఆయన కలుస్తాను.
అలాగే,
వస్తాను.
సరే. అన్నట్టు రామచంద్రం గారు, నేను వెళ్ళి మా వారిని చూడొచ్చా?
ఎస్, ముందుగా వెళ్ళి నేను పర్మిషన్ సంపాదిస్తాను, తర్వాత మీరు కలుసుకుని ఏర్పాటు చేస్తాను. ఓకే?
అలాగే.
ఎలాగైనా మా ఆయన ఈ కేసు నుండి తప్పించాలి. ఆ రవి విడుదల కాకపోయినా పర్వాలేదు. అలాగే ఆ చంద్రకి ఆస్తులు కూడా దక్కనివ్వకూడదు. ఈ ఆస్తంతా మాదే కావాలి, ఈ ఆస్తంతా మాదే కావాలి.